హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు తక్కువ ఖర్చులో లాంగ్ హారం ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దానికి నేను ఒక locket, drop shape Mona Lisa beads and white beads తీసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ అయితే నేను థ్రెడ్కి ఫస్ట్ వన్ జంపరింగ్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఒక first white bead, Mona Lisa bead and one more white bead add చేసుకుంటూ ఈ విధంగా లైన్ మొత్తాన్ని అయితే నేను ప్రిపేర్ చేశాను. చూడండి. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా ఒక పెద్ద వన్ లైన్ మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న దాంట్లో టూ లైన్స్గా నేను డివైడ్ చేసుకున్నాను. చూడండి. ఇప్పుడు నేను ఈ టూ లైన్స్ని ఒక గోల్డ్ బాల్ ఇచ్చి లాకెట్కి యాడ్ చేస్తున్నాను. సేమ్ సెకండ్ వైపు కూడా చేసుకోవాలి. మొత్తం అయ్యాక నా హారం ఈ విధంగా రెడీ అయ్యింది. చూడండి ఎంత బాగుందో హారం. ఈ హారం కనుక మనం మార్కెట్లోకి వెళ్తే 1000 1500 లేనిది మనకి రాదు. కానీ నాకు ఈ హారం ఓన్లీ 250లో అయ్యింది. శారీ పైకి వేసుకుంటే ఎంత బాగుందో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.